అందరికీ ప్రైజ్ రోడ్ అక్టోబర్ సెవెంత్ రోజు దేవుని వాగ్దానము మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నందుదురు ఎషియా అరవై ఒకటి ఏడు ఎవరైతే మిమ్మును అవమానించారో ఎవరైతే మిమ్మును నిందించారో వారి ఎదుట దేవుడు మీకు రెట్టింపు ఘనత నివ్వబోతున్నాడు మీకు కలిగిన అవమానము బట్టి ఎన్నడూ కృంగిపోవద్దు ఆనాడు యోగు ఆస్తిని కోల్పోయినప్పుడు స్నేహితులు బంధువులు ఎందరో అతనిని అవమానపరిచారు యోగు ఏదో పాపం చేశాడు అందుకే ఇలా జరిగింది అని అనేక మంది యోగును అవమానంతో నిందిస్తూ యోగును బాధపరిచారు అలా బాధపడిన యోగును దేవుడు అలాగే విడిచిపెట్టల రెట్టింపు ఘనతను రెట్టింపు ఆశీర్వాదాన్ని యోబుకు ఇచ్చి సంతోషాన్ని కలిగించాడు నీ జీవితంలో కూడా నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత ఇచ్చుటకు దేవుడు సమర్థుడు అందుకే నిన్ను అవమానిస్తున్న వారిని బట్టి నేను నిందిస్తున్న వారిని బట్టి నీవు ఎన్నడూ క్రొనిపోవద్దు నీకు రెట్టింపు ఘనత తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు నమ్మి దేవునిని స్తుంచు దేవుడు ఈ వాగ్దానము మీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక ఆమె ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి లైక్ చేయండి ఆమెనని కామెంట్ చేయండి ప్రభుపంలో పాల్బాగసలకండి